నమస్తే, నేను మీ సతీష్. జగన్కి బిగుస్తున్న ఉచ్చు, రంగంలోకి ఏపీసీఐడి. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో చాలా పెద్ద ఎత్తున విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి బిగిస్తున్నటువంటి ఆ ఉచ్చు, ఏ అంశంలో ఆయనకి ఉచ్చు బిగియబోతా ఉంది అని చూస్తే, మనం ప్రధానంగా తెలంగాణలో ఏదైతే మొన్నటి ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చాక తెలంగాణని కుదిపేసినటువంటి ఒక అంశం, ముఖ్యంగా అక్కడ రాజకీయ వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టించినటువంటి ఒక అంశం ఏమిటి అంటే phone tapping వ్యవహారం. మరి ఆ phone tapping వ్యవహారంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, మరి ఏ రకంగా అందులో ఎవరి ఎవరి పేర్లు బయటకు వచ్చినాయి అనేటువంటిది కూడా మనం చూసాం. ప్రధానంగా చూస్తే ముఖ్యంగా ఇవన్నీ కూడా రాజకీయ నాయకుల జోక్యంతో ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి ఆ రాజకీయ పార్టీ ఉంటుందో, మరి ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు, అందులోనూ ఆ పార్టీ అధినేతలు వాళ్లే ప్రభుత్వ అధినేతలుగా ఉంటే మరి రాజకీయ ఒత్తిళ్లతోటి ఈ రకమైనటువంటి అంశాలు జరుగుతాయనేటువంటిది కూడా మొన్న తెలంగాణలో phone tapping వ్యవహారం ఏదైతే కలకలం రేపిందో ఆ అంశంలో బయటకు వచ్చింది. అయితే మరి రాజకీయ నాయకులు ఎక్కడైనా కూడా మరి ఈ అంశాల్లో బుక్ అవుతారా అంటే లేదు. మరి ఎవరు బలైపోయేది అంటే ఇలాంటి అంశాలు బయటకు వచ్చినప్పుడు మొదట బలైపోయేది అధికారులే. ఎందుకంటే పొలిటికల్ బాసులు చెప్పారు కదా అని చెప్పి వాళ్ళకు ఉండేటువంటి చట్టాలు ఏం చెప్తున్నాయి, రూల్ బుక్ ఏం చెప్తుంది, సర్వీస్ రూల్స్ ప్రకారంగా మనం ఎలా నడుచుకోవాలి అనేటువంటి అంశాలన్నీ పక్కన పెట్టి ఆ అధికారులు ఎవరైతే గనక తమకున్నటువంటి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ మరి phone tapping లాంటి వ్యవహారాలు, ఎందుకంటే చట్టరీత్యా phone tapping అనేటువంటిది నేరం. అది ఎవరి దగ్గర ఎవరి మీద చేస్తారు అంటే ఏదో తీవ్రవాదులు, దేశద్రోహులు లేదంటే ఉగ్రవాదులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ కదలికలు తెలుసుకోవడానికి అని చెప్పి వాళ్ళని పట్టుకోవడం కోసం అని చెప్పి ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్లు చేస్తూ ఉంటారు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ని కొంతమంది అధికారులు తమకున్నటువంటి అధికార దుర్వినియోగపరుస్తూ పొలిటికల్ బాసుల దగ్గర మెప్పు పొందడం కోసం, వాళ్ళకి రాజకీయంగా లబ్ధి చేకూర్చడం కోసం phone tapping వ్యవహారాలు చేస్తున్నారు అంటే దాన్ని చట్టరీత్యా నేరం అనే కదా, అది తెలిసి కూడా చేస్తా ఉన్నారు. phone tapping అంటే ఏమిటి? ఒక వ్యక్తి తాలూకు ఆయన వ్యక్తిగత సమాచారాన్ని కూడా ఆయనకి తెలియకుండా మీరు తస్కరించడం లాంటిది. మరి ఆ రకమైనటువంటి చర్యలు అధికారులే అంటే ఆ రకమైనటువంటి దొంగతనానికి పాల్పడతా ఉన్నారు, వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు అని అంటే మరి న్యాయాలు ఒప్పుకుంటాయా, చట్టాలు ఒప్పుకుంటాయా అంటే ఎక్కడా ఒప్పుకోవు. మరి అలాంటి చర్యలకు పాల్పడినటువంటి అధికారులకి ఏం గతి పడుతుంది అనేటువంటిది మొన్నటి తెలంగాణలో జరిగినటువంటి phone tapping వ్యవహారాలను మనం చూసాం. అనేక మంది పోలీస్ అధికారులు మరి ఏదైతే ఆనాటి ప్రభుత్వాధినేతలు వాళ్ళు చేసినటువంటి ఆదేశాల మేరకు వాళ్ళ ఆదేశానుసారం చట్టాలను అతిక్రమించి మరీ ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడి ప్రతిపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీ నేతలు ఏదైతే తమ పొలిటికల్ బాసుల తాలూకు ప్రత్యర్థుల ఫోన్లు ట్యాపింగ్ చేయటం, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ కదలికలు ఏమిటి, వాళ్ళని ఏ రకంగా అడ్డుకోవాలి, వాళ్ళని రాజకీయంగా దెబ్బతీయడం కోసం పొలిటికల్ బాసులు ఏది చెప్తే అవి చేయడం, మరి ఈ రకమైనటువంటి సమాచారాన్ని గోప్యంగా వ్యక్తిగతంగా ఉండేటువంటి సమాచారాన్ని కూడా దొంగలించారు అని అంటే మరి ఆ వ్యవహారంలో మనం చూసాం, ప్రభాకర్ ఆయన అది పోలీస్ అధికారి, ఐపీఎస్ అధికారి ప్రభాకర్ దగ్గర నుంచి అనేక మంది ఇప్పటికే అరెస్ట్ అవుతా ఉన్నటువంటి వాళ్ళు, అదే సమయంలో అనేక మంది అధికారులు అయితే గనక దేశాలు వదిలి పారిపోయారు, ముందస్తు బెయిళ్లకు అప్లై చేసుకుంటా ఉన్నారు, అనేక మంది ఇప్పటికీ జైళ్లలో మగ్గుతున్నటువంటి వాళ్ళు. మరి తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఒక ప్రభాకర్ అనేటువంటి ఒక అధికారి దగ్గర, ఒక ఏసీపీనో డీసీపీనో ఆయన దగ్గర లాగితే ఈ తీగ అనేటువంటిది డొంకంతా కదిలి ఆఖరికి ఆనాటి ప్రభుత్వాధినేతల వరకు కూడా ఇది వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈ వ్యవహారంలో ఇంకా ఇప్పటికీ ఆ కేసు విచారణ అనేటువంటిది కొనసాగుతూ ఉంది. అనేక మంది ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి అధికారులు ఉన్నారో తెలంగాణకు చెందినటువంటి ఈ phone tapping వ్యవహారంలో వాళ్ళంతా పరారీలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. పరారీలో ఉంటూ ఎక్కడో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి వాళ్ళ మనుషుల ద్వారా ముందస్తు బెయిల్ పిటిషన్లు వేయించుకుంటా ఉన్నారు, ఎందుకంటే వస్తే ఎక్కడ అరెస్టులు చేస్తారు అని. ఇంకొంతమంది అప్రూవర్లుగా మారుతూ ఉన్నారు. ఇదంతా కూడా పొలిటికల్ బాసులు చెప్పబట్టే వాళ్ళ ఒత్తిళ్ల మేరకే మేము చేశాము అనేటువంటిది కూడా ఒప్పేసుకుంటా ఉన్నారు. అయితే ఇదంతా తెలంగాణకు చెందినటువంటి వ్యవహారం అయినప్పటికీ కూడా ఈ phone tapping వ్యవహారం ఏదైతే 2014 నుంచి 2023 వరకు కూడా తెలంగాణలో ఎవరి సారథ్యంలో జరిగింది అంటే ఆనాటి పాలకులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఆ పార్టీ అధినేత కేసీఆర్ గారి ఆయన సారథ్యంలోనే ఇదంతా కూడా ఆయన ఆదేశానుసారమే ఇవన్నీ జరిగినాయి అన్నటువంటి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ సర్కార్ చేస్తున్నటువంటి ఆరోపణ. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి నిజాలు ఏమిటి అనేటువంటిది విచారణ మొత్తం పూర్తయ్యి న్యాయస్థానాలు వేసేటువంటి శిక్షను బట్టి తేలుతుంది. కానీ అయితే ఈ phone tapping వ్యవహారం ఆంధ్రప్రదేశ్కి కూడా పాకింది అనేటువంటిది ఒక వాదన అయితే చాలా కాలంగా ఒక ప్రచారాన్ని చూస్తూ ఉన్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 2019 నుంచి 2024 వరకు ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి కూడా దాదాపుగా ఒక 400 మంది వరకు కూడా ఫోన్లు ట్యాపింగ్ చేశారు అనేటువంటి ఒక సమాచారం అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతా ఉంది. మరి ఈ phone tapping వ్యవహారం ఇవాళ కొత్తగా బయటకు వచ్చిందా అంటే లేదు. ఈ అంశం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలోనే బయటకు వచ్చింది. ఏదైతే ఈ phone tapping కోసం తెలంగాణలో ఆనాటి ప్రభుత్వాలు లేదంటే కనుక ఆనాటి ప్రభుత్వం వాడినటువంటి పరికరాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటుందో అది ఈ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా వాడింది అనేటువంటి ఒక సమాచారం కూడా, ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. అయితే దీనికి సంబంధించి phone tapping వ్యవహారం జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగింది అనేటువంటి అంశం మరి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన ఆనాడే వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలోనే ఆయన ఈ అంశాన్ని బయటకు పెట్టారు. ఏదైతే ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయన తన ఫోన్ని ట్యాప్ చేశారు. ఆ ట్యాప్ చేసినటువంటి ఆడియో క్లిప్పింగ్ని తనకి పంపించారు. కేవలం తన ఒక్కడి ఫోన్ సంభాషణలే కాదు, పార్టీలో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, అందులోనూ మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తుల ఫోన్లు కూడా ట్యాపింగ్కి గురవుతున్నాయని చెప్పి దాదాపు 40 నుంచి 50 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే తన దగ్గర వాపోయారు అనేటువంటి విషయాన్ని వైసీపీలో ఎమ్మెల్యేగా ఉంటుండగానే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దీనిపైన ఒక బాంబు పేల్చారు. మరి ఆ తర్వాత నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో కూడా, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన యాపిల్ ఐఫోన్, ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేసేందుకు ప్రయత్నం జరిగినట్లుగా యాపిల్ సంస్థ నుంచి ఆయనకు ఒక మెసేజ్ వచ్చినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి అనేక మంది రాజకీయ ప్రత్యర్థుల మీద, వాళ్ళ పార్టీ ఏదైతే కనుక ప్రత్యర్థి పార్టీలో ఉండేటువంటి నాయకులు, లేదంటే కనుక సొంత పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అలాగే అనేక మంది జర్నలిస్టులు, ఇలాగా అనేక మంది ఫోన్లు ట్యాపింగ్ చేశారు. అయితే ఈ ట్యాపింగ్ చేశారు అనేటువంటిది ఆనాడు ప్రచారంగా ఉండగా, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జూన్ మాసం నుంచి, జూన్ 6వ తారీఖు నుంచే దీనిపైన ఒక విచారణ కూడా ప్రారంభమైనట్లుగా, అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ ఫోన్ ట్యాపింగులు జరిగినాయి, ప్రధానంగా ప్రత్యర్థి పార్టీల్ని రాజకీయంగా అణిగితొక్కేందుకు మరి ఆనాటి అధికారులు, అధికార పార్టీ నేతలు కలిసి phone tapping వ్యవహారంలో పాల్పడ్డారు అనేటువంటి అనేక ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో దీనిపైన విచారణ జరపాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన చేయడం, మరి ఈ ఆలోచనకు తగ్గట్టుగా దీనిపైన సిఐడి విచారణ కూడా ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. అయితే ఈ అంశంలో తాజాగా అందుతున్నటువంటి సమాచారం ఏమిటి అంటే, ముఖ్యంగా అనేక మంది న్యాయమూర్తులు అంటే జడ్జీల తాలూకు ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లుగా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి నిజంగా ఇది ఎంత పెద్ద అంశము అంటే చిన్న విషయం కాదు. ఈ అంశంలో ఇది గనక వాస్తవం అనేటువంటిది నిరూపణ అయితే జగన్మోహన్ రెడ్డి మెడకి ఈ అంశం చాలా అంటే చాలా గట్టిగా చుట్టుకోబోతా ఉంది. కారణం ఏమిటి అంటే న్యాయమూర్తుల ఫోన్లు ట్యాప్ చేయడము అంటే చిన్న విషయం కాదు. మరి ఎప్పుడు చేశారు, ఏ విధంగా చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో అనేక మంది అధికారులు, అనధికారులు, ప్రత్యర్థి పార్టీ నేతలు, సొంత పార్టీ నేతలు, జర్నలిస్టులు, ఇలాగ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అందరి ఫోన్లు ట్యాప్ చేశారు. అదేవిధంగా మరి తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసే విధంగా ఒక నియంత పోకళ్లతోటి జగన్మోహన్ రెడ్డి పాలన చేసినటువంటి సమయంలో ఆయన దాడి చేయనటువంటి వ్యవస్థ ఉందా? ముఖ్యంగా చూస్తే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, ఆయన స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి సమయంలో కరోనా సమయంలో ఎన్నికలు నిర్వహణ సాధ్యం కాదు, వద్దు అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నందుకు గాను ఆయనకి కులాన్ని ఆపాదించి మరి ఆయన పైన ఏ రకంగా దాడి చేశారు. ఆ సమయంలో ఆయనకు సంబంధించినటువంటి కొన్ని వీడియోలు కూడా వైసీపీ సోషల్ మీడియా ఎవరో రాజకీయ పార్టీ నేతల్ని ఎక్కడో హైదరాబాద్ హోటల్లో కలిశారు, ఇక్కడ కలిశారు అంటూ వాటిని కూడా వాళ్ళు ఏ రకంగా ప్రచారం చేశారు, ఇవన్నీ కూడా ఏ రకంగా బయటకు పడతాయి, ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం వల్లనే ఇవన్నీ బయటపడినాయి అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. అదే సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఒక దశలో ఆయనకు వ్యతిరేకంగా అనేక తీర్పులు వచ్చినాయి. ముఖ్యంగా చూస్తే ఏదైతే రాజధాని పైన కావచ్చు, లేదంటే ఎన్నికలకు సంబంధించి కావచ్చు, ఈ అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కోర్టు మొట్టికాయలు వేసింది. మరి మొట్టికాయలు వేస్తున్నటువంటి సమయంలో అవన్నీ కూడా ఎదురు దెబ్బలుగా ఉంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని మేనేజ్ చేయాలి అంటే ఏం చేయాలి? సో వాళ్ళ పైన ఫోన్ ట్యాపింగులకు పాల్పడ్డాడు. అంటే న్యాయమూర్తుల తాలూకు ఫోన్లు కూడా ట్యాప్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి వెనకాడలేదు. ముఖ్యంగా చూస్తే ఈ అంశంలో మనం అనేకమైనటువంటి కొన్ని కథనాలు కూడా మనం చూసాం. ఒక దగ్గర దగ్గర ఒక 4-5 నెలల క్రితం మనం చూసుకున్నట్టయితే ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక బ్లాస్టింగ్ న్యూస్ వచ్చింది. ఏమిటి అంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎవరెవరిని వాడుకుని ఏ రకంగా ఏదైతే జడ్జీలను కావచ్చు, అధికారులను కావచ్చు, ఏ రకంగా తన వైపు మళ్ళీ తిప్పుకోవాలనో వాళ్ళకి ప్రలోభ పెట్టాలనేటువంటి ప్రయత్నాలు చేశాడు. అందులో ఎవరిని వాడుకున్నాడు? టీటీడీ అప్పటి ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డిని ఆయన్ని వాడుకున్నాడు. ఆయనను ఇంకొక వ్యక్తి కలిపి ఒక సుప్రీంకోర్టు జడ్జి గారిని ఏదైతే ఈయన కేసుల విషయంలో మరి ఈయనకు అనుకూలంగా తీర్పు ఇవ్వాలనో లేదంటే ఆయన్ని ప్రలోభ పెట్టాలని చెప్పో ఆ జడ్జి గారి దగ్గరికి వెళ్ళి 2 కోట్ల రూపాయల డైమండ్ వాచ్ ఏదో ఆఫర్ చేస్తే ఆయన ఆ జడ్జి గారు కూడా సీరియస్ అయి వీళ్ళని పంపించేశారు అనేటువంటి చూసాం. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హైకోర్టులో వీళ్ళకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు వస్తూ ఉంటే అక్కడ జడ్జులను లోబర్చుకునేందుకు వాళ్ళని ఏదో ఒక రకంగా ప్రలోభ పెట్టాలి అని చెప్పి వాళ్ళ ఫోన్లో ట్యాపింగ్ చేయడం, తద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికైనా కూడా కాంట్రాక్ట్లు ఇప్పించడమో లేదంటే వాళ్ళకి ఏం అవసరం ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ల ద్వారా వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని అవి సేకరించి దాన్ని తమకున్నటువంటి అధికారంతో ఫుల్ఫిల్ చేస్తున్నట్లుగా వాళ్ళ దగ్గర మెప్పు పొంది తమకు అనుకూలంగా తీర్పులు తెచ్చుకునే ప్రయత్నాలు, అలాంటి ప్రయత్నాలు కూడా చేసి ఉండొచ్చు అనేటువంటి ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. మరి అలాంటి చర్యలు చేయడానికే జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ల తన పాలనలో తనకు అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఆ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ మరి జడ్జీల ఫోన్లు ట్యాప్ చేయడానికి కూడా వెనుకాడలేదు అనేటువంటి ఒక సమాచారం అయితే అందుతా ఉంది. మరి ఇది వాస్తవం అయితే ఈ అంశం అనేటువంటిది దేశంలోనే పెను ప్రకంపనలు సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే న్యాయమూర్తుల తాలూకు ఫోన్లు ట్యాపింగ్ చేశారు అని అంటే ఇది కేవలం రాష్ట్రానికి ఒక్కదానికే పరిమితం అవుతుందా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు కేవలం ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోని సిబిఐ కోర్టులో మాత్రమే ఉన్నాయా? లేదు, సుప్రీంకోర్టు వరకు ఆయన పైన కేసులు ఉన్నాయి. మరి ఎవరెవరు ఫోన్లు ట్యాపింగ్ చేసి ఉంటారో, ఒకవేళ ఈ phone tapping వ్యవహారంలో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, మరి ఆ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సిఐడి ఇప్పటికే విచారణ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో phone tapping వ్యవహారం వాస్తవం అని తేలితే మరి ఎవరి ఫోన్లు ట్యాప్ చేశారు, ఏ సమయంలో ట్యాప్ చేశారు, ఆ ట్యాప్ చేసినటువంటి సమయంలో వాళ్ళేం మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం వీళ్ళ దగ్గరికి ఏం వచ్చింది, ఇవన్నీ కూడా ప్రకంపనలు సృష్టిస్తాయి. అదే కాక న్యాయమూర్తులు, జడ్జీల తాలూకు ఫోన్లు అంటే మరి సుప్రీంకోర్టు జడ్జి దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏదైతే గనక సివిల్ కోర్టు జడ్జి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళది ట్యాప్ జరిగి ఉండొచ్చు. మరి అదే విషయం వాస్తవం అయితే గనక దేశంలో అంటే జాతీయ స్థాయిలో ఈ అంశం అనేటువంటిది పెను ప్రకంపనలు సృష్టించబోతా ఉంది. మరి ఇది గనక వాస్తవం అనేటువంటి తేలితే ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఇందాక చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి మెడకైతే మాత్రం ఈ phone tapping వ్యవహారం అసలు ఎప్పటికీ కూడా ఆయన్ను విడిచిపెట్టనటువంటి ఒక ఉచ్చుగా బిగుసుకోబోతా ఉంది అన్నటువంటి ఒక అభిప్రాయాలు కూడా ఈ రోజున న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి రాబోయేటువంటి రోజుల్లో, ఎందుకంటే ఇప్పటికే ఇది సిఐడి విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో phone tapping వ్యవహారంలో జడ్జీల తాలూకు ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లుగా ఒక ప్రచారం కానీ ఒక సమాచారం కానీ అందుతా ఉంది. మరి ఇది వాస్తవం అని తేలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇందాక చెప్పినట్లుగా ఈ కేసు నుంచి జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా తప్పించుకునేటువంటి అవకాశం ఉండదు. మరి ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి పైన, ఆయన పాలన పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.